హాయ్ అండి, ఇప్పుడు నేను చెప్పే వీడియో ఎవరైనా కానీ తనుజ ఫ్యాన్స్ ఉంటే ప్లీజ్ దయచేసి ఇది గీతు రాయలకి షేర్ చేయండి. Greethu rayal ఉంది కదా, బిగ్ బాస్ రివీల్ చేస్తుంది. ఆమె అమాసకో పున్నానికి ఒకసారి వచ్చి రివీల్ చేస్తుంటుంది. ఆ రివీలల్లో ఏమైనా కానీ కళ్యాణు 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 కళ్యాణ్ అసలు స్టార్ట్ అయిన కాంచెలి, బిగ్ బాస్ స్టార్ట్ అయిన కాంచెలి కళ్యాణ్ జపం చేస్తుంది. కళ్యాణ్ పైన ఆమెకు క్రష్ ఎక్కువ పెరిగిపోయింది, రోజు రోజుకు పెరిగిపోతుంది క్రష్. ఆ క్రష్ తోటి ఈమె కళ్ళల్లో చక్రాలు తిరుగుతున్నట్టుంది. చక్రాలు తిరిగేసి కళ్యాణ్ రాముడు అంటుంది, కళ్యాణ్ శ్రీకృష్ణుడు అంటుంది, కళ్యాణ్ యుద్ధ భూముడు అంటుంది, కళ్యాణ్ ఆర్మీ పర్సన్ అంటుంది, కళ్యాణ్ అదంటది ఇదంటది అన్నీ చేస్తుందమ్మా. ఆ రివ్యూలు తట్టుకోలేకపోతారు జనాలు. ఆమె రివ్యూలు నా న్యూట్రల్గా చూసే ఆడియన్స్ కూడా తట్టుకోలేకపోతారు. ఆమె కళ్యాణ్ ఏం చేయకపోయి దద్దమ్మలు ఆడ ఆడ కూర్చున్నా కూడా కళ్యాణ్ సూపర్ ఆడినట్టు, కళ్యాణ్ తోపు అంటది. ఇవాళ తనుజ కళ్యాణ్ పైన గెలిచినటువంటి గెలుపుని తీసుకోలేక కూడా కళ్యాణ్ అంట తనుజ కోసం సాక్రిఫైస్ చేసిందంట. ఎక్కడి నుంచి సాక్రిఫైస్ చేసిండో మరి, ఏ రకంగా సాక్రిఫైస్ చేసిండమ్మా చెప్పమ్మా. నీ కళ్ళు కనపడలేదా? కళ్ళు దొబ్బినాయా? కళ్ళు ఎక్కడైనా పెట్టుకున్నావా అని నాకు అట్లా అడగాలనిపించింది. ఎందుకంటే కళ్ళ ఆమెకెళ్ళి చూసుకో, తనుజకెళ్ళి చూసుకుంటున్నట్ట గేమ్ అట బ్లాకులు తిప్పలేకపోయిండట. బ్లాకులు తిప్పలేక Greethu rayal నేను తిప్పలేకపోతున్నా, వచ్చి సాయం చేద్దురా, ఎందుకంటే నేను నేను తనుజ నాకెళ్ళే చూసుకుంటూ ఉండిపోవాల్సి వస్తుందని చెప్పేసి నేను పిలిచిండా? నిన్నేమైనా అడిగిండా? నీకు నువ్వు లైవ్ చూడవా? లైవ్ చూసి రివీల్ చేయి, లేకపోతే నువ్వు ఎపిసోడ్ మొత్తం పూర్తిగా చూడు, నువ్వు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి రివీల్ చేయి, అప్పుడు నీకు అర్థమవుతుంది. ఎందుకు ఆ అబ్బాయి నె ఆ అబ్బాయి నెగిటివ్ చేస్తున్నావు, నీకు తెలియకుండా అబ్బాయి నెగిటివ్ చేస్తున్నావు. ఆ అబ్బాయికి ఓట్లు వేసేటోళ్ళు కూడా ఓట్లు వేయకుండా చేస్తానంటుంది. ఎందుకంటే తనని ఇష్ట కళ్యాణ్ అనే పర్సన్ని ఇష్టపడి ఉండే పర్సన్స్ ఎవరైనా ఓట్లు వేసారనుకో, వాళ్ళు ఏ ఈ కళ్యాణ్ వీడి వీడికి నేను ఓట్లు వేయాలారా, వీడే అమ్మాయి కోసం సాక్రిఫైస్ చేసిందట అనుకునే విధంగా చేస్తున్నావు, తయారు చేస్తున్నావు అక్కడ ఉన్నటువంటి కంటెస్టెంట్స్ నీకు తెలియకుండానే. కళ్యాణ్ను కళ్యాణ్కు తనుజకు ఉన్నటువంటి బాండింగ్ తెలీదా నీకు? తెలీదా వాళ్ళు ఎంత మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంది? వాళ్ళ బాండింగ్ని ఎందుకు నువ్వు నెగిటివ్ నెగిటివ్ కోణాలకు తీసుకెళ్తున్నావు? ఎందుకు క్యారెక్టర్ అసెస్మెంట్ చేస్తున్నావు? నీకు నీకు నీ బుద్ధి ఏంటిది అసలుకు? ఇలా అడగాలని నాకు ఎంతో డైరెక్ట్ ఉంటే ఫోన్ నెంబర్ ఇస్తే బాగుండు, నేను డైరెక్ట్ అడగాలని అనే కోపం వస్తుంది నాకు ఆ అమ్మాయిని చూస్తుంటే. పట్టువాని కాడ తొమ్మిది వారాలు లేదు ఆ హౌస్లో, ఏ నేర్చుకుంటే బయటకు వచ్చింది. ఈ ఆ సీజన్ ఫెయిల్ అవ్వడానికి కారణమే ఈ అమ్మాయి. ఎందుకంటే అలా వచ్చిన రివ్యూలని చేసుకుంటా అజంప్స్ చేసేసుకుంటా మొత్తం ఊహల్లోకి వెళ్ళిపోయి ఆ సీజన్ మొత్తం సంకనాకిచ్చిర్రు. ఎవరు మన ఆదిరెడ్డి గారు గీతరాయలు కలిసి ఆ సీజన్లో చూడాలని ఆడియన్స్ చూడాలని ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఆ సీజన్ ఫెయిల్ అవ్వడానికి కారణం గీతురాయలు. ఇప్పుడు ఈ సీజన్ అమ్మడి పడి ఈ సీజన్లో కళ్యాణ్ అమ్మడి పడుతుంది. కళ్యాణ్ ఏదో లేపుదాము అని అనుకుంటుంది, ఈమె ఏదో ఉద్ధరిస్తా అనుకుంటుంది, కానీ ఉద్ధరించడు కాదు. ఆడ కళ్యాణ్ తొక్కేస్తున్నావు నువ్వు, నీ తెలియకుండా కళ్యాణ్కి ఇష్టపడి ఇష్టంగా ఇష్ట తనకు సపోర్ట్ చేద్దాం అనుకున్న ఫ్యాన్స్ కూడా నీ వల్ల నెగిటివ్ అయిపోతట్టుంది కళ్యాణ్. ఇవాళ గీతురా గీతురాయలు చెప్తుంది తనుజ కోసం సాక్రిఫైస్ చేసింది. తనుజ కోసం ఎక్కడ సాక్రిఫైస్ చేసిందమ్మా? నువ్వు ఎక్కడ చూసినావు అమ్మా? ఎక్కడ చూసినావు? నాకు అలా అడగాలనిపించింది. మీకు కూడా నాలాగా అనిపిస్తే మాత్రం దయచేసి ఈ వీడియో ఆమెకు షేర్ చేయండి. నా ఛానల్.